Mangalagiri north sub division DSP Muralikrishna ఆధ్వర్యంలో కాజా గ్రామం పుల్లయ్య నగర్ ప్రాంతంలో ఉదయం నుంచే కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని, సైబర్ ప్లేట్లు లేని 58కి పైగా ద్విచక్ర వాహనాలను పోలీసులు సీజ్ చేశారు. అలాగే వివిధ ప్రాంతాల్లో దొంగతనాలకు గురైన ద్విచక్ర వాహనాలను కూడా గుర్తించారు. ఇదే సమయంలో గతంలో కాజా గ్రామంలో నమోదైన గంజాయి కేసుల ముద్దాయిలకు డీఎస్పీ మురళీకృష్ణ కౌన్సిలింగ్ నిర్వహించారు. అనంతరం నార్త్ సబ్ డివిజన్ డీఎస్పీ ఆధ్వర్యంలో సంకల్పం కార్యక్రమం నిర్వహించి గంజాయి వంటి మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే అనర్థాలు, వాటిని నిర్మూలించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్థానికులకు అవగాహన కల్పించారు. నేరాల నియంత్రణతో పాటు మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా ఇలాంటి తనిఖీలు కొనసాగుతాయని పోలీసులు స్పష్టం చేశారు.
మీ అందరికీ తెలుసు, గత 15 రోజుల నుండి మన గుంటూరు జిల్లాని గంజాయి రహిత జిల్లాగా చేయాలని, అదేవిధంగా మన యువతని గంజాయికి దూరంగా ఉంచాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో మన రేంజ్ ఐజీపీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారు, అలాగే మన ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు మన జిల్లాలో గత 15 రోజుల నుండి రకరకాల కార్యక్రమాలు నిర్వహించేటట్టుగా ఉత్తర్వులు ఇచ్చారు. అందులో భాగంగా కాలేజీల్లోనూ, స్కూల్స్లోనూ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే అదే విధంగా కొన్ని హాట్ స్పాట్స్ ని, అంటే ఎక్కువగా ఎక్కడైతే గంజాయి సేవిస్తున్నారు, ఎక్కువగా గంజాయి కలిగి ఉంటున్నారు అనే హాట్ స్పాట్స్ ని కొన్ని ఐడెంటిఫై చేసి ఆ హాట్ స్పాట్స్ లో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఒక వారం రోజుల క్రితం మన మంగళగిరి టౌన్ గండాలయపేటలో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించాం. అదేవిధంగా ఈ రోజు మంగళగిరి మండలం కాజా గ్రామంలో ఈ రోజు ఉదయం 4 గంటల నుండి ఇప్పటి వరకు, అంటే 7 గంటల వరకు ఈ కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ లో మా సబ్ డివిజన్ లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్స్ మంగళగిరి టౌన్ వీరస్వామి, రూరల్ బ్రహ్మయ్య, అలాగే పెదకాకాని నారాయణ స్వామి, అలాగే మంగళగిరి రూరల్ ఎస్ఐ వెంకట్, అలాగే ఇతర సబ్ డివిజన్ ఉన్నటువంటి ఎస్ఐస్ అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. దాదాపు 70 మంది ఇందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 58 వెహికల్స్ ని, నెంబర్ లేని, నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, అలాగే రికార్డ్ లేని వాహనాలు, ఈ వెహికల్స్ రికార్డ్ అన్ని కూడా వెరిఫై చేసి, వాళ్ళకి రికార్డ్ లేనట్లయితే సీజ్ చేస్తాం, రికార్డు ఉన్నట్లయితే వెరిఫై చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామంలో 10 మంది గాంజాయి కేసుల్లో గతంలో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అందులో ఏడుగురు అందుబాటులో ఉన్నారు, మిగిలిన ముగ్గురు కూడా బయట ఉన్నారు. అలాగే ఇతర పాత నేరస్తులు కూడా ఒక నలుగురిని గుర్తించడం జరిగింది. వీరందరికీ కూడా కౌన్సిలింగ్ చేశాము. అలాగే గ్రామంలో ఉన్నటువంటి దాదాపు ఒక 80 మందికి సంకల్పం అనే కార్యక్రమం ద్వారా అందరితో కూడా గంజాయికి దూరంగా ఉంటాము అని ప్రతిజ్ఞ చేయించాము. Thank you.
Please subscribe SS News AP.